పరిశుద్ధ గ్రంథంలోని నుంచి ఎఫెసీయులకు వ్రాసిన పత్రిక, పరిశుద్ధ గ్రంథం నుంచి ఎఫెసీయులకు వ్రాసిన పత్రిక 1వ అధ్యాయము 3వ వచనాన్ని మనం చదువుకుందాం. మన ప్రభు అయిన యేసు క్రీస్తు యొక్క తండ్రి యొక్క దేవుడు స్తుతింపబడును గాక. ఆయన క్రీస్తునందు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుని వాక్యం ఇక్కడ చెప్తుంది, ప్రభు అయిన యేసునందు పరలోక విషయంలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదం, మన ప్రతి ఆశీర్వాదము ఆత్మ సంబంధమైనదై ప్రారంభించబడి శరీర సంబంధంగా మనం దీవించబడతాం. కాబట్టి ప్రతి ఆశీర్వాదము ఆత్మ సంబంధమైనదిగా ప్రభు అయిన యేసు నుంచి మనకు అనుగ్రహించబడింది అని ఇక్కడ వాక్యము తెలియపరుస్తుంది. క్రీస్తు నందు మనకు ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదం అనుగ్రహించబడింది. మరి ఏ విధంగా ఈ ఆత్మ సంబంధమైన ఆశీర్వాదము నీకు అనుగ్రహించబడింది అనగా దేవుని వాక్యం చెప్తుంది. అదే కింద వచనాలు 4 నుంచి 6 వరకు మరి కలిసి రాయబడి ఉన్నాయి. ఆ వాక్యాలు మనం చదివితే, ఎట్లనగా అంటే ఏ విధంగా మనము ఆత్మ సంబంధమైన ఆశీర్వాదం పొందుకున్నాము అంటే, తన ప్రియుని యందు ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపా మహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులనుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసం నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధమును నిర్దోషులమై ఉండవలనని జగత్ పునాది వేయబడక మునిపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను. హల్లెలూయా. క్రైస్తవుని యొక్క జీవిత ఆరంభము ముగింపు మొత్తము ఈ రెండు వచనాలు రాయబడి ఉంది. ఇది గనుక క్రైస్తవుడు నిజంగా అర్థం చేసుకున్నట్లయితే అతడు నిజముగా క్రీస్తుకు లోబడి పరిపూర్ణమైనటువంటి దేవుని ప్రణాళికలో నడుస్తాడు. ఇది అనేకులకు సరిగా అర్థం కాకనే ఇంకా మరి ప్రభు యొక్క చిత్తంలో నడవలేకపోతున్నారు. ఇక్కడ వాక్యం చెప్తుంది, తన ప్రియుని యందు అనగా దేవునికి ఎంతో ప్రాణప్రియుడైన అయినటువంటి ప్రభు అయిన యేసు క్రీస్తునందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన కృపా మహిమకు కీర్తి కలిగినట్లు. ఉచితంగా మనకు అనుగ్రహించిన కృపా మహిమ ఏంటి?
ఏంటి ఆ కృపా మహిమ? ఉచితంగా మనం పొందుకున్నామంట. చాలామంది ఈ సత్యాన్ని మర్చిపోతారు. నేను కృప పొందుకున్నాను, ఆ మహిమతో నేను నింపబడ్డాను. క్రైస్తవులమైన మనము ఈ బేసిక్ మన పునాదులు ఎక్కడ ప్రారంభించబడ్డాయి అనేది ఎరిగినప్పుడు క్రీస్తునందు మనం ఎలా దేవుని యొక్క ఆశీర్వాదాలు, ఆత్మ సంబంధమైన దీవెనలు పొందుకున్నామని గ్రహించినప్పుడు క్రైస్తవుడు స్థిరమైన పునాది మీద కట్టబడతాడు. ఆయన కృపా మహిమ మన జీవితంలో ఏం చేసింది? దేవుని వాక్యం గమనిస్తే రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 23, 24 వచనాలు చెప్తుంది. ఇక్కడ ఏ భేదం లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవచ్చున్నారు. కాబట్టి నమ్మువారు తన కృపచేతనే క్రీస్తు యేసునందలి విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులని తీర్చబడుచున్నారు. హల్లెలూయా. కాబట్టి ఇక్కడ వాక్యము స్పష్టంగా ఏం చెప్తుందంటే, దేవుడు ఇచ్చే మహిమను మానవుడు కోల్పోయాడు. ఎప్పుడు ఈ యొక్క మహిమను కోల్పోయాడు? ఎప్పుడైతే మానవుడు, ఆది మానవుడు ఆదాం పాపం చేశాడో అక్కడ మహిమ శరీరాన్ని, మహిమ దేహాన్ని కోల్పోయి అతడు మానవుడిగా మారిపోయాడు. దేవుడిచ్చినటువంటి ఆ మహిమను, పరిశుద్ధ జీవితాన్ని, దేవునితో సమానంగా ఉండేటువంటి జీవితాన్ని ఎప్పుడైతే మానవునిలోనికి పాపం ప్రవేశించిందో ఆ మహిమ శరీరాన్ని కోల్పోయాడు. కానీ దేవుని వాక్యం ఏం చెప్తుంది? నమ్మువారు ప్రభు అయిన యేసునందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో కృపచేతనే. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కృపచేత అంటే ఏంటంటే మనము ఏ కార్యము చేయకుండా ఉచితంగా పొందుకునేదాన్ని కృప అంటారు. మనం ఏదో కష్టపడి ప్రయాసపడి మనము రక్షించబడినట్లయితే అది కృప కాదు. మనం ఏ పని చేయకుండా రక్షణ పొందుకోవడానికి ఏ విధమైనటువంటి పని, ఏ విధమైన ప్రయాస పడకుండా మనము దేవునికి ఏదో కానుకలు ఇచ్చినందువలనో, మనం ఇంకేదో పనులు చేసినందువలనో మనము రక్షణ పొందుకోలేదు. రక్షణ అనేది మనకు ఉచితంగా మనకు అందజేయబడింది. అందుకే ఇక్కడ వాక్యము స్పష్టంగా ఏం చెప్తుందంటే, కృపచేత క్రీస్తు యేసునందలి విమోచనము ద్వారా ఉచితముగా మనము నీతిమంతులుగా తీర్చబడుతున్నాం. ఆ మహిమను మళ్ళా తిరిగి మనం పొందుకుంటున్నాం.
ఆ మహిమతో మళ్ళా తిరిగి మనం నింపబడుతూ ఉన్నాం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఏ యొక్క పరిశుద్ధతను, ఏ యొక్క మహిమ దేహాన్ని మానవుడు కోల్పోయినాడో దాన్ని తిరిగి ప్రభు అయిన యేసునందు పరిపూర్ణ విశ్వాసం ఉంచుట ద్వారా. నమ్మడం అంటే లోకంలో ప్రతి ఒక్కరు నమ్ముతారు. యేసుప్రభు దేవుడు అంటే లోకమంతా అవును అంటది. కానీ నమ్మడం అంటే ఏంటి? నమ్మడం అంటే హృదయపూర్వకంగా నేను పాపిని ప్రభువా, నా జీవితాన్ని మార్చు, నీ సన్నిధిలో నా పాపములు ఒప్పుకుంటున్నాను, నీ పరిశుద్ధ రక్తంతో కడుగు నైనా, నన్ను నూతన సృష్టిగా తయారు చేయు, నీ బిడ్డగా మార్చుకో అంటూ పూర్తి విశ్వాసముతో మన జీవితాన్ని దేవునికి అప్పగించడం, అది నమ్ముకుంటాం. అట్టి నమ్మకత్వముతో ఆయన ప్రభు అయిన యేసును నీ సొంత రక్షకుడిగా ఎప్పుడైతే స్వీకరిస్తావో అక్కడ ఏమవుతుందంట? దేవుడు కోల్పోయినటువంటి మహిమను తిరిగి మానవునికి దయచేస్తాడు. హల్లెలూయా. చాలా మంది దీన్ని అంగీకరించరు. మనకు మహిమను పొందుకోవాల్సింది ఎప్పుడంటే మన మహిమ ప్రవేశంలో ప్రవేశించినప్పుడు అంటారు. అంటే ఏంటి? ఈ లోకాన్ని విడిచిపెట్టినప్పుడు మహిమ శరీరాన్ని పొందుకుంటాం, ప్రభు యొక్క మహిమతో నింపబడతాం. కాదు, దేవుడు మన మానవుడు కోల్పోయిన మహిమను తిరిగి భూమి మీదనే మనకు అనుగ్రహించాడు. అందుకే రెండో కొరింథీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము, 2 కొరింథీ 3వ అధ్యాయము 16, 17, 18 వచనాలు, 17, 18 వచనాల్లో ఈ మాటలు రాయబడ్డాయి. ప్రభువే ఆత్మ, ప్రభువు యొక్క ఆత్మ ఎక్కడ ఉండునో అక్కడ స్వాతంత్రం ఉండును. మనమందరము ముసుగులేని ముఖముతో ప్రభువు యొక్క మహిమను అద్దము వలె ప్రతిఫలింపజేయుచు మహిమ నుండి అధిక మహిమను పొందుచు ప్రభువగు ఆత్మ చేత ఆ పోలికగానే మార్చబడుచు ఉన్నాము. హల్లెలూయా. ఇది ఎప్పుడు మనం పొందుకుంటాం ఈ మహిమను? మహిమ ప్రవేశం పొందినప్పుడు కాదు. ఈ భూమి మీద ఎప్పుడైతే నువ్వు యేసు ప్రభుని సొంత రక్షకుడుగా అంగీకరిస్తావో ఆ దినముతో ప్రారంభించబడి దేవుని ఆత్మను నువ్వు ఎప్పుడైతే పొందుకుంటావో, పరిశుద్ధాత్మ అభిషేకంతో నువ్వు నింపబడతావో, ఈ పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేస్తాడంట? మనకు పరిపూర్ణమైన స్వాతంత్రాన్ని ఇస్తాడు. ఏ స్వాతంత్రము? లోకంతో ఉన్నటువంటి ప్రతి పాప బంధకాలను తెంపి మనలను పరిశుద్ధ మార్గములో నడిపిస్తాడు.
ఆ మార్గంలో మనం నడిచే కొలది మనము మహిమ నుంచి అధిక మహిమను పొందుకుంటూ క్రీస్తు పోలికలోనికి మనము ఈ భూమి మీద మార్చబడతాం. అందుకే చూడండి, నిజమైన రక్షణ పొందుకున్న వ్యక్తి పాత జీవితం ఎంత దుర్మార్గంగా, ఎంత భయంకరంగా ఉన్నా కూడా క్రీస్తుని నిజముగా నమ్ముకున్నప్పుడు వారు నూతన సృష్టిగా మార్చబడి పరిశుద్ధులుగా తయారవుతారు. హల్లెలూయా. అదే మహిమ శరీరాన్ని పొందుకోవడం, మహిమతో నింపబడ్డం, దేవుని అభిషేకముతో నింపబడ్డం. అట్టి అనుభవాన్ని మనం ఎప్పుడైతే నమ్మమో, దేవునితో ఉన్నటువంటి ఆత్మ సంబంధమైన అనుభవాలను మనం అనుభవించమో, మనకు లోకములో అన్ని ఏ విధంగా కంటికి కనపడుతుండేవే మనం నమ్ముతామో, ఆ విధంగా యేసు ప్రభు మీద ఉన్నటువంటి విశ్వాసం కూడా ఎట్లుంటదంటే, మన కంటికి ఆయన కనపడ్డు, మేము ఆయన సన్నిధిని అనుభవించలేకపోతున్నాం, ఆయన రక్షణను కూడా మనము అనుభవించలేక తిరిగి అనేకులు ఏమవుతున్నారు? పాపంలో పడిపోతారు. తిరిగి లోకానుసారమైన జీవితమే జీవిస్తారు. అప్పుడు మనకు అన్యునికి ఏంటి వ్యత్యాసం? అన్యుడు అదే జీవితం జీవిస్తున్నాడు. యేసుప్రభు నమ్ముతున్నాను నమ్ముతాను అంటాడు. మనం ఏం చెప్తున్నాం? మనం కూడా యేసుప్రభు నమ్ముతున్నాం, అదే పాత జీవితంలోనే బ్రతుకుతున్నాం. నీ జీవితము నూతన సృష్టిగా మారాలి, కొత్త జీవితం నీలో ప్రారంభించబడాలి అనేది దేవుని ప్రణాళిక. హల్లెలూయా. కాబట్టి ఆయన కృపా మహిమకు కీర్తి కలుగునట్లు, అంటే ఎవరైతే నిజముగా యేసు ప్రభుని సొంత రక్షకుడుగా అంగీకరిస్తున్నారో, ఎవరైతే ఆ మహిమ పొందుకుంటున్నారో, దేవుని మహిమతో నింపబడుతున్నారు, ఆ పరిశుద్ధాత్మ సన్నిధి ద్వారా పరలోక మహిమను భూమి మీద ఎవరైతే అనుభవిస్తున్నారో వారికి కీర్తి కలుగునట్లు. హల్లెలూయా. ఆయన కృపా మహిమకు కీర్తి కలుగునట్లు. మరి ఎఫెసీ 1వ అధ్యాయం 4, 6 వరకు, 6లో ఇంకా రాయబడిన మాటలేంటి? తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున. హల్లెలూయా. ఇది నేను నువ్వు వేసుకున్నటువంటి ప్రణాళిక కాదు, దేవుని చిత్త ప్రకారమైన దయా సంకల్పం ఇది. హల్లెలూయా. మనం రక్షణ పొందుకోవడం అనేది దేవుని యొక్క అత్యున్నతమైన ప్రణాళిక అయి ఉన్నది. ఇది తన చిత్త ప్రకారమైనటువంటి దయా సంకల్పం. ఏంటి దేవుని చిత్తం? దేవుని చిత్త ప్రకారమైన దయా సంకల్పం ఏంటి? చూడండి, యోహాన్ సువార్త 6వ అధ్యాయము 38 నుంచి 40 వచనాల వరకు మనం చదువుదాం. ఇక్కడ వాక్యం చెప్తుంది, యేసు ప్రభు చెప్తున్నాడు ఈ మాటలు. నా ఇష్టం నెరవేర్చుకొనుటకు నేను రాలేదు, నన్ను పంపిన వాని చిత్తం నెరవేర్చుటకే పరలోకం నుండి దిగి వచ్చి తిని. ఆయన నాకు అనుగ్రహించిన దాని అంతటిలో నేనేమియు పోగొట్టుకొనక అంచె దినమున దాన్ని లేపుటయే నన్ను పంపిన వాని చిత్తమై ఉన్నది. కుమారుని చూచి ఆయన యందు విశ్వాసముంచు ప్రతి వాడును నిత్య జీవం పొందుటయే నా తండ్రి చిత్తము. అంచె దినమున నేను వాడిని లేపుదును. హల్లెలూయా. కాబట్టి దేవుని చిత్తం ఏంటంట, యేసు ప్రభువు యందు విశ్వాసం ఉంచే ప్రతి వాడు నిత్య జీవాన్ని పొందుకోవాలి. హల్లెలూయా. నిత్య జీవాన్ని పొందుకోవడం అనేది మనం మరణించిన తర్వాత పొందుకునేది కాదు. క్రీస్తునందు మనము తిరిగి జన్మించిన మరుక్షణం నుండి మనం నిత్య జీవంలో నడుస్తూ ఉన్నాం. నిత్య జీవంలో నడుస్తూ ఉన్నాం. మనము భూమి మీద జీవిస్తూ నిత్య జీవంలో మనం నడుస్తామంటే ఖచ్చితంగా నడుస్తాం. దానికి రుజువేంటి? పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి. పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి మనకి ఏం తెలియజేస్తుందంటే, నువ్వు నిత్య జీవానికి వారసుడై ఉన్నావు అని అభిషేకం మనకు తెలియజేస్తుంది. హల్లెలూయా. మనకు ఒక ఐడెంటిటీ అన్నమాట, గుర్తింపు. మనం ఎప్పుడైతే నిజమైన రక్షణను అనుభవించి ఉంటామో, పరిశుద్ధాత్మతో నింపబడినప్పుడు ఆత్మను మనం అనుభవించే ప్రతిసారి మనకు ఒక గుర్తింపు, నువ్వు నిత్య జీవాన్ని భూమి మీద అనుభవిస్తున్నావు, ఒకరోజు నువ్వు నిద్రించి పరలోక రాజ్యానికి చేరుకుంటావు. హల్లెలూయా. ఈ సత్యాన్ని ఎరిగిన క్రైస్తవుడు మరణాన్ని దుఃఖముగా, వేదనగా మరణించడు. ఎందుకంటే నిత్య జీవాన్ని ఇక్కడే అనుభవించడం స్టార్ట్ అయింది కాబట్టి ఇక్కడ నుంచి కళ్ళు మూసుకొని నేను శాశ్వతం ప్రభు అయిన యేసు దగ్గర జీవించడానికి వెళ్ళబోతున్నాను అనేటువంటి నెమ్మదైనటువంటి మరణాన్ని అతను సంతోషంగా స్వీకరిస్తాడు. హల్లెలూయా. కాబట్టి దేవుని చిత్తం ఏంటంట, దయా సంకల్పం ఏంటి? మనం నిత్య జీవం పొందుకోవాలి. హల్లెలూయా. ఆ దయా సంకల్పము, ఆ ప్రణాళిక మనలో నెరవేరడానికి ఆయన ఏం చేస్తున్నాడు? తిరిగి ఎఫెసీ 4 నుంచి 6 వచనాలు మనం చూస్తే, మరి తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసు క్రీస్తు ద్వారా తనకు కుమారులుగా స్వీకరించుటకై. మనందరినీ దేవుడు ఏ విధంగా స్వీకరిస్తున్నాడు? నువ్వు ఎవరై ఉన్నావు? నువ్వు ఏ మందిరానికి వెళ్ళే ఆ మందిర సభ్యుడో లేదా సంఘ సభ్యత్వాన్ని నేను ప్రతి నెల కట్టడం వల్ల నేను ఆ సంఘానికి సభ్యుడయ్యాను అనుకుంటున్నాను.
ఏ సంఘానికి సభ్యుడై ఉన్నా కూడా ఆ సంఘం మన పరలోక రాజ్యానికి తీసుకుపోదు. ఆ పాస్టరు నిన్ను పరలోక రాజ్యానికి చేర్చడు. పరలోక రాజ్యానికి వెళ్ళేందుకు మార్గం మట్టుకే ఏ పాస్టర్ అయినా ఏ సంఘమైనా చూపిస్తుంది. కానీ నువ్వు నడిచే నడవడికని బట్టే మనం పరలోక రాజ్యానికి చేరతాం. హల్లెలూయా. ఆ పరలోక రాజ్యానికి చేరడానికి మనల్ని యేసుక్రీస్తు ద్వారా మనందరినీ కుమారులుగా స్వీకరించాడంట. మనము సంఘ సభ్యులు అనే దానికంటే ముఖ్యంగా తెలుసుకోవాల్సింది, నేను దేవుని కుమారునిగా మారాను, నేను దేవుని బిడ్డను. హల్లెలూయా. యేసు క్రీస్తు నందు మనందరినీ కూడా తన కుమారులుగా స్వీకరిస్తున్నాడు ఆయన. అందుకే యోహాన్ సువార్త 1వ అధ్యాయంలోనే దేవుని వాక్యం ఈ విధంగా చెప్తుంది. 1వ అధ్యాయము 12, 13 వచనాలు. తన్ను ఎందరు అంగీకరించిరో వారికందరికీ, అనగా తన నామమునందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం అనుగ్రహించెను. వారు దేవుని వలన పుట్టిన వారే కాని రక్తం వలనైనను శరీరేచ్ఛ వలనైనను మనుష్యేచ్ఛ వలనైనను పుట్టిన వారు కారు. హల్లెలూయా. ఇది మనకు అర్థమైందా ఈ వాక్యము? దీని ప్రకారంగా నీలో ఏ మార్పు వచ్చింది? మనం ఎటువంటి మార్పును పొందుకున్నాము? దేవుని బిడ్డగా నీకు అధికారాన్ని దేవుడిచ్చాడు. ఎలా పొందుకున్నాము? ఆయన యందు విశ్వాసం ఉంచుట ద్వారా. యేసు ప్రభు నా కొరకు భూమి మీదకి వచ్చి దేవుని కుమారుడైన యేసే ప్రాణం పెట్టుట ద్వారా ఆయన రక్తం నన్ను కడిగి ఇప్పుడు నన్ను దేవుని కుమారునిగా మార్చింది, నన్ను దేవుని బిడ్డగా మార్చింది. హల్లెలూయా. కాబట్టి ఇటు దేవుని బిడ్డగా నేను మారడానికి నేను రక్తం వలనో శరీరేచ్ఛ వలనో మనుష్యేచ్ఛ వలనో పుట్టలేదు. నేను లోక సంబంధమైన ప్రతి మానవుడు రక్తం వలన పుడతాడు, శరీరేచ్ఛ వలన మనుష్యేచ్ఛ వలన పుడతాడు. కానీ యేసునందు తిరిగి జన్మించే వ్యక్తి దేవుని వలనే పుడతాడు. హల్లెలూయా. దేవుని వలన పుట్టే అనుభవం నువ్వు అనుభవించావా? దేవుని వలన నువ్వు తిరిగి పుట్టావని ఆ అనుభవాన్ని నువ్వు అనుభవించలేకపోతే నువ్వు క్రైస్తవునిగా తొలి మెట్టులోనే నీలో నిజమైన రక్షణానందం పొందలేకపోతావు, పొందలేవు. క్రీస్తులో తిరిగి జన్మించే ఆ జన్మ ముందే ఆ అనుభవాన్ని అనుభవించిన వాడే క్రైస్తవుడిగా బలముగా దేవుని కొరకు నిలబడతాడు.
హల్లెలూయా. అట్టి దేవుని వలన జన్మించే అనుభవం, దేవునిలో జన్మించే అనుభవాన్ని ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచి మన జీవితాన్ని సంపూర్ణంగా ఆయనకు అర్పించుకున్నప్పుడు మనం అనుభవిస్తాం. అప్పుడు మనం ఏమవుతామంట? తిరిగి జన్మిస్తాం. ఏ విధంగా? దేవుని కుమారులుగా, దేవుని బిడ్డలుగా. హల్లెలూయా. అందుకే 2వ కొరింథీ 5:17 చెప్తుంది, ఎవరైతే క్రీస్తునందు ఉంటారో వారు నూతన సృష్టి. ఇదిగో ఇంకా పాత పనులు వాళ్ళు చెయ్యరు, పాప జీవితం వాళ్ళలో ఉండదు, లోక క్రియలు వారిలో ఉండవు, శరీర స్వభావం వారిలో ఇక పని చేయదు, వారు నూతన సృష్టిగా మారుతారు. హల్లెలూయా. నూతన సృష్టిగా మారిన వాళ్ళు శరీరంలో మార్పు ఉండదు, కానీ ఆత్మలో మార్పు అనేది వస్తుంది. శరీరం అలాగే ఉంటుంది, ఆత్మలో మనం దేవుని బిడ్డలుగా మారామనే దేవుని ఆత్మ సాక్ష్యం ఇస్తుందట. హల్లెలూయా. దేవుని ఆత్మ చూడండి, రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 15, 16 వచనాలు మనం చదివితే వాక్యం ఈ విధంగా చెప్తుంది. ఏలయనగా మరలా భయపడ్డకు మీరు దాస్యపు ఆత్మను పొందలేదు, కానీ దత్తపుత్రాత్మను పొందితిరి. ఈ ఆత్మ కలిగిన వారమై మనము అబ్బా తండ్రి అని మొరపెట్టుచున్నాం. మనము దేవుని పిల్లలమని ఆత్మ తానే మన ఆత్మతో కూడా సాక్ష్యం ఇస్తున్నాడు. హల్లెలూయా. ఆత్మ తానే మన ఆత్మతో కూడా, పరిశుద్ధాత్మ మన ఆత్మతో సాక్ష్యం ఇస్తాడంట. నువ్వు దేవుని బిడ్డవి, నువ్వు దేవుని బిడ్డవి, నువ్వు దేవుని బిడ్డవి. మనము ఈ లోకములో జీవిస్తున్నటువంటి దేవుని బిడ్డలం. ఈ లోకములో మొట్టమొదట జీవించిన దేవుని బిడ్డ ఎవరు? మొట్టమొదటిగా ఆదాము అయితే అతను పాపంలో పడిపోయాడు. కానీ రెండవ ఆదాము దేవుని బిడ్డగా పరిశుద్ధంగా జీవించి చూపించాడు. దేవుని బిడ్డలు ఇలా జీవించగలరు. నేను మొట్టమొదటి దేవుని కుమారుణ్ణి, ఆరంభంలో ఆదాము కంటే ముందు నుంచి ఉన్నవాడని నేను అని దేవుడే కుమారుడైన యేసు రూపంలో భూమి మీదకి వచ్చి ఆయన దేవుని కుమారుడిగా జీవించి నిరూపించాడు. మనవలే జీవించాడు, మనవలే శ్రమ పొందాడు, మనవలనే శోధించబడ్డాడు. దేవుని బిడ్డ, దేవుని కుమారుడు అనగానే ఏ శోధన, ఏ వ్యాధి, ఏ సమస్య రాకుండా ఉంటేనే అతను దేవుని బిడ్డ అంటే అది అబద్ధం. దేవుని బిడ్డలకు శ్రమలు వస్తాయా? శ్రమలు వస్తాయి. కష్టాలు వస్తాయి, కష్టాలు వస్తాయి. వ్యాధులు వస్తాయి, వ్యాధులు వస్తాయి. సమస్యలు వస్తాయి, సమస్యలు కూడా వస్తాయి. కానీ దానికంటే అన్నిటికంటే ఎక్కువగా ఏముంటుంది తెలిసిన? పరిశుద్ధాత్మ సన్నిధి వారి మీద ఉంటుంది.
దేవుని అభిషేకం వారికి ఏం తెలియజేస్తుందంటే, నువ్వు దేవుని బిడ్డవి, నువ్వు దేవుని బిడ్డవి, నువ్వు నీ పట్ల దేవుడు ఒక గొప్ప దయా సంకల్పము కలిగి ఉన్నాడు, ప్రణాళిక కలిగి ఉన్నాడు. అందుకే నిన్ను రక్షించుకున్నాడు, నీ కొరకు ప్రాణం పెట్టాడు, రక్తం గార్చాడు, నిన్ను నూతన సృష్టిగా చేశాడు. ఇది నువ్వు ఎప్పుడు మర్చిపోకూడదు. నువ్వు నిత్య జీవమునకు వారసుడివి, వారసురాలివి అని పరిశుద్ధాత్మ దేవుడు ఎప్పుడు తెలియపరుస్తూ ఉంటాడంట. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆ విధంగా పరిశుద్ధాత్మ దేవుడు మనకు తెలియచేస్తూ మనలను మరి ఎఫెసీ 4 నుంచి 6 వరకు రాయబడిన మాటల్లో ఇంకా ఏం రాయబడిన, యేసు క్రీస్తు ద్వారా తన కుమారులుగా స్వీకరించుటకై మనను ముందుగా తన కోసం నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధమును నిర్దోషులమై ఉండవలనని జగత్ పునాది వేయబడక మునిపే ప్రేమ చేత క్రీస్తులో మనలను ఏర్పరచుకున్నాడు. హల్లెలూయా. మనం దేవుని ఎదుట ఎలా ఉండాలంట? ఆయన పరిశుద్ధుడు కాబట్టి మనము పరిశుద్ధులుగా ఉండాలి. ఆయన నిర్దోషి కాబట్టి మనం నిర్దోషిగా ఉండాలి. మనల్ని మనం పరిశుద్ధులుగా చేసుకోలేం. మనల్ని మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా పరిశుద్ధం కాలేం. కాబట్టి యేసు రక్తం ప్రతి పాపం నుంచి మనల్ని పవిత్రులుగా చేసి మనల్ని పరిశుద్ధులుగా నిర్దోషులుగా దేవుని ఎదుట నిలబెట్టింది. హల్లెలూయా. దేవుని ఎదుట మనం ఈ దినమున పరిశుద్ధంగా పరిశుద్ధులైన దేవుణ్ణి ఆరాధిస్తున్నామంటే దానికి కారణము యేసు రక్తం. సో ఇట్టి ప్రణాళిక జగత్ పునాది వేయబడక మునిపే ప్రేమ చేత క్రీస్తులో ప్రారంభించబడి నీవు ఈ యొక్క భూమిపైన జన్మించిన తరువాత తగిన కాలంలో నీకు నాకు దేవుడు రక్షణను అనుగ్రహించాడు. ఆయన ఏర్పాట్లు నిన్ను నిలబెట్టుకున్నాడు. హల్లెలూయా. ఈ యొక్క సత్యము మనం ఎప్పటికీ మర్చిపోకూడదు. ఏ విధంగా నా జీవితంలో నూతన మార్పు ఎలా కలిగింది, నేను నూతన సృష్టిగా ఎలా మారాను, క్రీస్తులో నేను ఏ విధంగా పరిశుద్ధునిగా తయారయ్యాను, నేను ఏ విధంగా జీవించాలనే దేవుని ప్రణాళిక, ఇవన్నీ మనం ఎప్పుడైతే మన జీవితంలో ప్రతి నిత్యము ధ్యానిస్తూ ఉంటామో, జ్ఞాపకం చేసుకుంటూ ఉంటామో, మన ఆరంభం ఎలా ఆరంభించబడింది, దాంట్లో ప్రభు అయిన యేసు ఎలా నీ జీవితంలో ప్రవేశించాడు, ఆయన ప్రవేశించిన తర్వాత నీ జీవితం ఎలా మారింది, అది ఎప్పటి వరకు కొనసాగుతుంది అనేది ఎరిగి మనం ఈ భూమి మీద దేవుని బిడ్డలుగా పరిశుద్ధంగా జీవించగలం. లేకపోతే మనం మరలా మరలా పాపంలో పడిపోతాం, మరలా మరలా శోధనలో పడిపోతాం, మరలా మరలా లోకానుసారమైనటువంటి శ్రమల గురించి ఆలోచిస్తూ వాటి గురించే తలస్తూ దేవుడు నీకు అనుగ్రహించిన ఆ పరిశుద్ధమైన నిత్య జీవాన్ని మర్చిపోతాం. దేవుడు అనుగ్రహించిన మహిమను మనము కోల్పోయే పరిస్థితి కూడా వస్తుంది. ఈ విధంగా మనం ఎంతసేపటికి లోకంలోనే లోక విషయాలు ఆలోచిస్తున్నప్పుడు ఏమవుతుంది? ఒక దినం ప్రభు అనుగ్రహించిన మహిమను కోల్పోతాం మనం.
అట కోల్పోయిన వ్యక్తుల్లో మరి ఇస్కరియోతు యూదా ఒకడు. దేవుడు అనుగ్రహించిన రక్షణ కోల్పోయాడు. అదే విధంగా అనేక మంది ఏంటంటే దేవుడు ఇచ్చినటువంటి దానిని అసలు వాళ్ళు తెలుసుకోరు మొదటిది. రెండోది, తెలిసిన వాళ్ళు చాలా మంది ఏం చేస్తారు, మరి అది విశ్వసించక లోకాన్నే నమ్మి లోకంలో జీవించే జీవితం గురించే ఆలోచిస్తూ పరలోక మహిమను వదులుకుంటారు. కాబట్టి దేవుని బిడ్డలైన మనము ప్రభు అనుగ్రహించిన ఈ గొప్ప రక్షణతో కూడినటువంటి ఆశీర్వాదకరమైన జీవితాన్ని మనం ఎప్పటికీ మర్చిపోకూడదు. ఎప్పటికీ దాన్ని మనం గుర్తుంచుకోవాలి. ఏ స్థితిలో నుంచి మనం ఇప్పుడు ఏ స్థితిలోకి వచ్చాము, దానికి కారణం ఎవరు, అట్టి మహిమను నేను పొందుకొని ఉన్నాను అని నమ్మి విశ్వసించిన వాడే ఒక దినం నిత్య జీవంలో పరలోక రాజ్యంలో దేవుని సన్నిధిలో ఉంటాడు. హల్లెలూయా. దానికి ఇప్పటి నుంచే నువ్వు సిద్ధపడాలి. నేను మరణించేటప్పుడు యేసయ్యా నా పాపాలు క్షమించు అంటే పరలోక రాజ్యానికి మనం చేరం. ఆ దొంగకి ఏదో దేవుడు ఆ కృపనిచ్చాడు శిలువ మీద, అంతేకాని ప్రతి ఒక్కరికి ఆ అవకాశాలు దేవుడు ఇస్తాడని బతికినంత కాలం ఇష్టానుసారంగా బ్రతికి ఆఖరి క్షణంలో అంటే పరలోక రాజ్యం దేవుడు ఆ గ్యారంటీ ఎవరికి రాయలేదు. నేడే రక్షణ దినం, నేడే మారు మనసు పొందు అంటాడు దేవుడు. దేవుడు అనుగ్రహించిన పరిశుద్ధ జీవితంలోనికి నువ్వు ఈ రోజే ఎంటర్ అయిపోవాలి. నువ్వు ఆల్రెడీ ఎంటర్ అయి ఉన్నట్లయితే, ప్రవేశించి ఉన్నట్లయితే ఆయన వెంట నువ్వు జాగ్రత్తగా నడవాలి. ఆ నిత్య జీవం గురించి, దేవుడు అనుగ్రహించిన పరిశుద్ధ జీవితం గురించి నువ్వు ఎప్పుడు గుర్తుంచుకోవాలి. ప్రభువుకి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ప్రభు మార్గంలో మనము నడవాలి. హల్లెలూయా. అట్టి పరిశుద్ధంగా మనం ఎప్పుడైతే జీవిస్తామో ఒక దినము మన తండ్రి సన్నిధికి మనం ధైర్యంగా చేరుకుంటాం ఆయన బిడ్డలుగా. అట్టి కృప మనకందరికీ ప్రభువు దయచేయునుగాక. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధులైన మా తండ్రి, కృప కలిగిన మా నాయన, జగత్ పునాది వేయబడక మునుపే మా పట్ల మీరు కలిగిన ఉన్నతమైన నీ ప్రణాళికను బట్టి వందనాలయ్యా. ఈ దినం మేము రక్షించబడి ఉన్నామంటే, మేము రక్షించబడ్డామని పరిశుద్ధాత్మ దేవుడు సాక్ష్యం ఇస్తున్నాడంటే దానికి కారణం అయ్యా మీరు మా పట్ల కలిగిన దయా సంకల్పమయ్యా. అట్టి ఉన్నతమైన దయా సంకల్పంలో మేము ప్రవేశించడానికి మేము ఏ నీతి కార్యాలు చేయలేదయ్యా, ఏ విధమైనటువంటి మంచి మాలో లేదయ్యా. కానీ నీ ఉన్నతమైన చిత్తము, ఉన్నతమైన ప్రణాళిక మట్టుకే మమ్మల్ని నిన్ను నీ యొద్దకు నడిపించగలిగింది, మమ్మల్ని రక్షించగలిగింది. ఈ దినమున దేవుని కుమారులుగా ఈ లోకంలో నిత్య జీవానికి వారసులై ఉన్నామని మేము ఎరిగిన వారముగా పరిశుద్ధంగా జీవింప చేస్తున్నాయి నాయన, జీవింప చేస్తున్నావు నాయన. తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీరు అనుగ్రహించిన ఇట్టి పరిశుద్ధ జీవితాన్ని బట్టి ఎప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ నీ వెంట నడిచే అనుభవాలు మాకు అనుగ్రహించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.